జై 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 హనుమాన గోసాయి, జై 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 హనుమాన్.
శ్రీరామ్. మన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మన భీమేశ్వర ఆలయంలో జరుగుతున్నటువంటి ప్రతి మంగళవారం జరిగే హనుమాన్ చాలీసా కార్యక్రమంలో భాగంగా ఈరోజు 100వ వారం దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నాము. అంటే ప్రతి ఒక్క భక్తులు అందరూ వచ్చి ప్రతి మంగళవారం హనుమాన్ కృపకు పాత్రులయ్యారు. అలాగే ఈరోజు కూడా భీమేశ్వర ఆలయంలో ఉదయం 9 గంటలకు మొదలుకొని రాత్రి 9 గంటల వరకు జరిగే హనుమాన్ చాలీసా కార్యక్రమంలో 108 సార్లు చేయాలని సంకల్పించుకున్నాము. ఈ కార్యక్రమానికి భగవద్బంధువులందరూ మరియు భక్తులందరూ, వేములవాడ పట్టణ ప్రజలు మరియు పరిసర గ్రామాల ప్రజలు అందరూ వచ్చి హనుమాన్ కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. ఈ కార్యక్రమము హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో దిగ్విజయంగా 99 వారాలు ముగించుకొని 100వ వారంలో అడుగు పెట్టాము. అంటే ఆ అంజన్న దయ మరియు ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు అందరి కృపా కటాక్షాలు అందరిపైన ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమంలో అందరం పాలు పంచుకోగలుగుతున్నాము. ఈ కార్యక్రమాన్ని హిందూ ఉత్సవ సమితి వారు ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారు అంటే వాళ్ళందరికీ మా యొక్క కృతజ్ఞతలు. ఎందుకంటే మమ్మల్ని కూడా ఇందులో భాగస్వాములను చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమానికి మేము వచ్చి హనుమాన్ కృపకు పాత్రలం కాగలుగుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భీమేశ్వర ఆలయంలో హనుమాన్ చాలీసా ఈరోజు 108 సార్లు చదవాలని సంకల్పం చేసుకున్నాము. ఈరోజు 100వ వారం కనుక ప్రతి ఒక్కరూ హనుమాన్ చాలీసా చదివి ప్రతి ఒక్కరూ దేవుని కృపకు ప్రాప్తులు కాగలరని కోరుతున్నాము. అలాగే మేము ప్రతి వారం వస్తుంటాము. ఏ ఒక్క రోజు మిస్ చేసినా కానీ మాకు అస్సలు తోచదు. అలాగే ప్రతి ఒక్కరూ రండి, హనుమంతుని కృపకు ప్రాప్తులు కాగలరు.
ప్రతి మంగళవారము సాయంత్రము 7 గంటల నుంచి 6 గంటల నుంచి 7 గంటల వరకు ప్రతిరోజు ప్రతి మంగళవారము పారాయణము 5 సార్లు జరగడం జరుగుతుంది. తీర్థ ప్రసాదాలు తీసుకొని ప్రతి వారం వచ్చి ఆశీర్వచనం తీసుకొని చాలీసా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అంటే ఇవాళ స్పెషల్ కదా ఇది.
ఇవాళ స్పెషల్ 100వ వారము 108 సార్లు పారాయణము, ఈ రాత్రి మహాప్రసాదము మరియు ఊరేగింపు కూడా జరగడం జరుగుతుంది.
జై శ్రీరామ్. ఈ భీమేశ్వరాలయంలో ప్రతి మంగళవారం సాయంత్రం 7 నుంచి 7:30 వరకు 5 సార్లు హనుమాన్ చాలీసా పారాయణము. ఇది 100వ వారము. ఈ 100వ వారం సందర్భంగా 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరుగుతుంది. ఇది మోటూరు మధు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాకపోతే ఇవాళ విశేషం ఏంటంటే హనుమంతుడి యొక్క నక్షత్రం పూర్వభద్ర. పూర్వభద్ర మంగళవారం కలిసి రావడము, ఈ 108 సార్లు పారాయణం చేయడము, ఇది మా అందరి వేములవాడ ప్రజలకు ఒక విశేషమైన అవకాశం దొరికింది, గొప్ప అవకాశం దొరికింది. జై శ్రీరామ్.
सहस्र वदन तुम्हारो यश गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मा कवि कोविद कहि सकै कहावे। तुम लागी गए अचरज नाहि, दुर्गम तुम्हारो मंत्र विभीषण माना।
लंकेश्वर भय सब
अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हरे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता जीवन लखन जियाए, श्री रघुवीर हर्षि उर लाए।